హాయ్ అండి, welcome to Kavitha boutique. Srikanth వాళ్ళ మ్యారేజ్ శారీస్ అండి. ఇది వాళ్ళ అక్క బ్లౌజ్ అండి. శారీ అనేది శారీస్ అన్నీ లేవండి నా దగ్గర, నేను బ్లౌజెస్ మాత్రమే నా దగ్గర ఉన్నాయి. సో ఇది బ్యాక్ ఇలా ఓపెన్ వస్తుందండి బ్లౌజు, చాలా బాగుంది. వెనకాల డ్రాప్ వచ్చేసి టోటల్ ఆల్ ఓవర్ వర్క్ అండి. ప్యూర్ రా సిల్క్ క్లాత్ తీసుకొచ్చి కట్ వర్క్ ఇచ్చాను అనమాట. బ్యాక్ ఓపెన్ అనమాట. చూడండి, జర్దోసి, టోటల్ జర్దోసి అండ్ ఇలా టాజిల్స్ కూడా నేను రెడీ చేపించానండి. హ్యాండ్స్ కూడా చూడండి, చాలా నీట్గా వచ్చింది వర్క్ కూడా. ఇలా మోతీస్ ఇచ్చానండి కింద, చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ కూడా. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ వన్ సైడ్ ఇచ్చానండి. తర్వాత ఇది పెళ్లి కూతురు బ్లౌజ్ అండి. ఒకటి సింపుల్ వర్క్ బ్లౌజ్ అనమాట కంప్యూటర్లో. బ్యాక్ ఇలా డ్రాప్ నెక్ ఇచ్చానమాట. హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ వచ్చేసి సింపుల్ అనమాట. తర్వాత ఇది పెళ్లి బ్లౌజ్ అండి, పెళ్లి కూతురుది. ఇలా పళ్ళకి ఇచ్చేసి వెనకాల 3D peacocks ఇచ్చానమాట. హ్యాండ్ కూడా ఇలా ఇచ్చాను, కింద మోతీ ఇచ్చానమాట. టోటల్గా వర్క్ మాత్రం చాలా నీట్గా ఉందండి. ఇది కూడా ప్యూర్ రా సిల్క్. బ్యాక్ ఇలా మోతీస్తోని ఇలా ఇచ్చానండి. నా శారీ కూడా చూసారా అండి, నా శారీ కూడా నేను కంప్యూటర్ వర్క్ చేసుకున్నానండి. శారీ టోటల్ వర్క్ డిజైన్ కూడా నేనే ఎడిట్ చేసుకున్నాను. నా శారీ కూడా ఎలా ఉంది, ఈ బ్లౌజెస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.